అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ycp పరిస్థితి కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంది. దానికి కారణం ఘోరమైన ఓటమి, ఊహించిన ఓటమి. 175కి 175 సీట్లు వస్తాయని నాయకుడు టార్గెట్గా పెట్టుకుని ఎలక్షన్ హీరింగ్ చేస్తే దాంతో అనూహ్యమైన ఫలితాలు రావటం వలన 11 సీట్లకి పరిమితమైంది ycp. దాంతో పార్టీ కేడర్ కూడా నాయకుడి మీద కోపంతోనూ, అలిగో ఇంపార్టెంట్ ఇవ్వలేదనో, లేకపోతే మాకు పనిచేసి పెట్టలేదనో, అనేక రకాల కారణాలతో మంత్రిగా ఇవ్వలేదని, కొంతమంది ఎమ్మెల్యే సీట్లు ఇవ్వలేదని, కొంతమంది ఎమ్మెల్సీ సీట్లు ఇవ్వలేదని, ఇలా అలిగి పార్టీని వీడినారు చాలామంది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో అసెంబ్లీలో అపోజిషన్ పార్టీ లీడర్షిప్ ఇవ్వమని చెప్పి అడుగుతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే దీన్ని వ్యూహాత్మకంగా తప్పిదంగా భావించాలని కొంతమంది విశ్లేషకులు చెప్తా ఉన్నారు. ఎందుకు 18 మంది లేనిదే ఎట్లాగో అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా రాదు అనేది జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, పార్టీ లీడర్లందరికీ తెలుసు. ఎందుకంటే గతంలో ycp అధికారంలో ఉన్నప్పుడు chandrababu నాయుడు గారు నీకు 23 ఉన్నాయి, ఆ 3లో 5 లాగానంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని మాట్లాడినది జగన్మోహన్ రెడ్డి గారే. మరి ఇవాళ మినిమం 10% లేనిదే ప్రతిపక్ష హోదా రాదు అనేది జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు. ఆయన పదే పదే దాన్ని అడగడం వలన ప్రజల్లో ఒక రకమైన తేలిక భావన ఏర్పడుతుంది. అంతేకాకుండా ఈ 11 మందితోనే అసెంబ్లీకి వెళ్ళి ప్రజల పక్షాన్ని ఫైట్ చేస్తే మైక్ ఇవ్వలేదు, ఇవ్వకపోతే బయటకు వచ్చిన ప్రెస్ మీట్లు పెట్టి చెప్పండి, ఇస్తే సరే సరి, ఇవ్వకపోతే పదే పదే అడుగుతూ ఉంటే వాళ్ళకి ఒకసారికి అయితే ఒకసారి ఇస్తారు. ఇవ్వలేదనుకోండి, అసెంబ్లీ వేదికగా అసెంబ్లీకి అటెండ్ అయితే ఫోకస్ మొత్తం మీడియా ఫోకస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంటుంది, అంతేకాకుండా ఎమ్మెల్యేల మీద ఉంటుంది. వీళ్ళందరూ మాట్లాడుతూ ఉంటే సచ్చినట్టు ఇవ్వాలి కదా. ఇప్పుడు టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు మాట్లాడలేరు కదా. అంతా ప్రతిపక్షం కాకపోయినా ప్రతిపక్షం అనేది ycp నే కదా. ప్రజల్లో 40% ఓటు బ్యాంకు ఉన్న పార్టీ ycp నే, ప్రజల తరపున రిప్రజెంటేట్ చేసేది ycp నే అసెంబ్లీలో. అలాంటప్పుడు ycp కి సచ్చినట్టు మైక్ ఇవ్వాల్సిందే. ఒక గంట ఎక్కువ తక్కువ ఇస్తారు, ఇచ్చినా సరే ప్రజల తరపున వాయిస్ వినిపిస్తాయి, వేదిక అనేది మిస్ అవుట్లా. ఒకవేళ ఇవ్వలేదు అలా కూర్చుని అటెన్షన్ ప్లే చేసినా ప్రజల అటెన్షను ycp వైపుకి, జగన్మోహన్ రెడ్డి గారి వైపు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు ప్రజలు. ఆ విధంగా ycp వ్యూహాత్మకంగా అసెంబ్లీకి వెళ్ళటం మంచిదనేది చాలామంది రాజకీయ విశ్లేషకులు చెప్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు పాజిటివ్గా ఆలోచించి అసెంబ్లీకి వెళ్ళి ప్రజల పక్షాన్ని మాట్లాడించి, తను ఎమ్మెల్యేలతో ఆయన మాట్లాడి ప్రజల పక్షాన్ని మాట్లాడి ప్రజల పక్షాన ప్రజా సమస్యల మీద అసెంబ్లీలో లేవనెత్తుతూ ఉంటే అది ప్రజల అటెన్షన్ పోకుండా వాళ్ళు ఇవ్వలేదనుకోండి, అదిగో జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళారు, మైక్ కూడా ఇవ్వట్లేదని ప్రజల్లో సానుభూతి వస్తుంది. కాబట్టి ప్రజల సానుభూతిని గెయిన్ చేయాలంటే అసెంబ్లీకి వెళ్ళి పోరాడితేనే మంచిదనేది రాజకీయ విశ్లేషకుల భావన. ఆ భావనతో వ్యూహాత్మకంగా జగన్మోహన్ రెడ్డి గారు మంచి నిర్ణయం తీసుకుంటారని విశ్లేషకులు కోరుకుంటున్నారు, తెలియపరుస్తూ ఉన్నారు. వేచి చూద్దాం, రాబోయే రోజుల్లో ycp ఆలోచన ధోరణి మారి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ధోరణి కూడా మారి ప్రజల పక్షాన అసెంబ్లీ వేదికగా పోరాటం చేసే రోజు రావాలని కోరుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.